అన్నగారు, 2.5 కర్రీకి, కేజీన్నర బిర్యానీకి, అంతే కదా? ఆహాహాహా, ఓ 100 గ్రాములు ఎక్కువ ఉంది. ఓకేనా? 1280. లెగ్ పీస్లన్నీ బిర్యానీ కొడదామా?
వద్దు, మామూలు కొట్టేసుకో.
ఓకే.
బిర్యానీ అంటే ఆ బిర్యానీ కాదు, వాళ్ళు చికెన్ కర్రీ అన్నమాట.
ఓకే, అన్న కోసం స్పెషల్ కటింగ్ ఎలా కట్ చేస్తామో చూడండి. ఇప్పుడు ముందు బిర్యానీకి 2.5కు కర్రీ కొడదాం. ఓకే.
కర్రీ ఒకటి, ఫ్రై ఒకటి. అది బిర్యానీ కాదు.
బిర్యానీ కదా. ఓకే, బిర్యానీకి ముందే స్టైల్ వేరే ఉంటుంది.
నేను చెప్పింది కర్రీ కాబట్టి ఫ్రై. Fry fry mutton 1.5 fry.
okay, కేజీన్నర Fry, 2.5 curry. అన్న పెద్ద పార్టీ ఏర్పాటు చేసిండు. అంటే కన్వరో తినవా? ముక్కను ముక్క
నిన్న నిన్న అయిపోయింది.
మటనా?
ఆ.
ఏ పార్టీ బాగా ఉంది పుష్ప.
ఈరోజు ముక్కను ఉంది కదా,
చిన్న ముక్క కొట్టు పుష్ప.
చూడు, ఏ ఎంతకన్నా చిన్న కొడితే పనికిరాదు. చూడు, లాస్ట్ డిజైన్ అది.
సరేలే కాదు.
మళ్ళీ చుట్టాల ముందు పరువు పోయే సమస్య ఉంటుంది. అన్న కర్రీకైనా ఫ్రైకైనా ఇదే సైజు కొట్టించుకున్నా.
అది చిదిలిపోద్ది ముక్క ఎక్కువ ఉడికిందంటే, అంతేనా?
లేదనా? అంటే అట్లానే ఏం కాదులే, కానీ చూడడానికి మన పరువులు పోయే సమస్య ఉంటుంది. ఈడేంద్ర ఇంత చిన్న కట్టించుకొని వచ్చాడు. కకృతి, మన కకృతి అంతా నాన్ వెజ్ మీదనే ఉంటుంది. మరీ పెద్ద కొడితేనేమో ఈ పార్టీలలో
ఏంది నాన్ వెజ్ మటన్ 800 తక్కువే ఉంది ఈసారి. నువ్వు ఉంది.
800 ఉందా? ఏడ తెచ్చావనా?
అదే ఎస్ఎన్ఆర్ ఉంది కదా, ఉమేష్ చంద్ర షాక్.
ఈ సందు బొందులో తీసుకొస్తే అంతే ఉంటుందన్నా.
మరి మాకేం తెలుసు అన్న?
పంజాగుట్ట వెళ్ళాలా,
ఓన్లీ పంజాగుట్ట,
ఏది మెరిడియనా?
నాలుగన్నీ తీసుకుంటా.
ఆ,
పంజాగుట్ట క్యూ లైన్లో వెళ్ళాలా?
వాళ్ళు ఏంటంటే లేతది, నువ్వు 7 గంటలకు
ఆ,
క్వాలిటీకి వస్తా,
పో,
ఉమ్,
క్వాలిటీకి వస్తాయి కదా.
7 గంటలకు పో, మంచిగా.
ఉమ్. ఇప్పుడు ఆడ కానీ
ఈ ఏరియా మొత్తంలో అదే ఒకటే షాప్, అదే టాప్.
మెరిడియన్ టాప్ లేదు.
అంటే వాళ్ళు అక్కడనే కోస్తారు, వీళ్ళు తీసుకొస్తారు.
ఉమ్,
అది వాళ్ళు లేతవి కోస్తారు.
ఉహు,
కాంప్రమైజ్. నా కొడుకు బర్త్డేకి
ఉమ్,
రేటు కూడా ఎక్కువ ఉంటుంది అది.
76 కేజీలు ఆ నుంచే తెప్పించిన. వాడు రూపాయి కూడా వద్దు, నాకు క్వాలిటీ కావాలన్న.
ఉమ్, ఉమ్,
నోట్లు అసలుకి మళ్ళీ బాస్మతి రైస్ చేయించలే, సన్న రైస్ ఉంటుంది మనది,
ఉమ్,
చిట్టు
దాంతో చేయించిన చిటి.
ఉమ్,
చిట్టు మంచి.
ఏముంది అంటే మలత రోజు కూడా ఒక గిన్నె రైస్ మిగిలింది, అసలుకి నాకి పడేసాం.
ఉమ్, ఉమ్.
మటను అది
అన్న మటన్ కూడా బాగా అది మటన్ కూడా.
నీకు అక్కడ నీకు క్వాలిటీ ఉంటుంది, ప్లస్ నీకు కాంప్రమైజ్ ఉంటుంది. అసలు రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. 1000 రూపాయలు ఉంటుంది.
రేటు ఒక అంటే 900, 940 ఎంత ఉంటుంది.
1000 రూపాయలు, 1000 రూపాయలు ఉంటుంది ఆడ. అబ్బాయి 1000 రూపాయలు, 1000 రూపాయలు.
వెయ్యి?
లీషెస్ గీషెస్ అంటారు కానీ అయ్యి అంతే.
అన్న మనము ఎదురుంగా కోసేదానికన్నా ఇవన్నీ వద్దన.
హ్మ్. ఆ! అది కరెక్ట్.
మనకి ఈ ఆన్లైన్ది ఎప్పుడు కూడా వద్దు.
ఏదో చెప్తాడు, తీసేస్తాడు ఏదో. నేను యాంటీబయాటిక్స్ వాడిని ఒక ఎవరు చూస్తున్నాడు?
నిన్న ఫోన్ వచ్చింది, అంటే వేరే వాళ్ళు ఆర్గానిక్ అని ఫోన్ పెంచారు. దీంట్లో ఏమున్నదిరా ఆర్గానిక్? నిన్న మేడం ఫోన్ చేసింది.
ఆర్గానిక్ కోళ్ళు ఉన్నాయని అడిగాడా?
ఆహా, అంటే మన దగ్గర అని కాదులే, వేరే వాళ్ళు తీసుకొస్తున్నారంట ఆమెకి
ఎవరు? హ్మ్.
పచ్చడికి. వేరే అతను ఇట్లా ఫోన్ చేసిండు, మాకు తెలిసిన యానో బంజారా హిల్స్లో ఉందంట అది.
హ్మ్.
ఈయన ఉంటే హరికథ ఇంగ్లీష్లో చెప్తారు.
<laughs>
అంటే అతను అదే ఏరియాలో ఉన్నాడు కాబట్టి, షాప్ పెట్టింది కాబట్టి వాళ్ళకి అలానే కొట్ట.
వాళ్ళు నువ్వు చెప్పాలి, నాదే ఆర్గానిక్ అని చెప్పాలి. నేను చూస్తున్నా, నేను తెలిసింది అందరిలో.
నేనండి ఫోటో పెట్టాను మేడం, ఎట్లా ఉందో చూస్తాను, పెట్టలే ఆమె.
ఆర్గానిక్ అంటే నాటుకోళ్ళు ఇంట్లో పెంచుకుంటే ఆర్గానిక్, ఇళ్ళలో పెంచుకుంటే
అన్నగారు ఇది కేజీన్నర అయింది.
ఆ!
రైట్, ఇది 2.5.
హ్మ్.
ఏ
2 కేజీలు వస్తుంది.
అవును, మనం కొద్దిగా ఎక్కువ వేసాం కదా. ఓ రైట్ రైట్ రైట్. 4 అంటే 4 6 వేసాం.
అదే ఎక్కువ ఉంటుంది.
అన్న మంచి మనసుతోన ఓకే అన్నాడు కాబట్టి సరిపోయింది. ఓకే
తీసేయి. ఆహా! ఇప్పుడు దీంట్లోనే కాదన్నా, దీంట్లోనే ఇంకొక కొంచెం వేసి ఇది 2.5 చెయ్యి.
అన్నా దీంట్లోనే వేసినా
ఆ!
ఈ కర్రీ చేసే
ఆ! అదే కొట్టుడు కదా!
ఇంకా లేదు, ఇది 2.5 అయింది, 2.6 వచ్చింది ఇది.
ఏది? మనం ఎంత అనుకున్నాం? 2.5 1.5 కదా!
ఇది సరిపోతులే, ఏమైంది వద్దా? అంటే కరెక్ట్ అది ఫ్రైకి 1.5 కావాలా?
ఆ! ఆ!
రైట్, రొమాంటిక్ వేసి కోరిక గ్రాంటెడ్.
1.5 కావాలి.
ఏంటన్నగారు ఊరే అంటే సంక్రాంతి పండుగకి వెళ్ళింటారా మీరు?
ఆ! ఎల్ల
మీరు ఈ కోడి ఆడబట్టుకొచ్చారు. నాకు తెలిసి మీరు సందు బొందులో ఏదో రాయి వేసుకొని పట్టుకొని వచ్చినట్టున్నారు మీరు.
<laughs> ఫోన్ చేస్తే
ఏం చెప్పాలంటే ఓకే.
ఫోన్ చేస్తే ఎన్ని రావాలి చెప్పు. ఏదైనా వస్తుంది ఫోన్ చేస్తే.
ఓకే. అంటే మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించింటారు కానీ నేను సరదాగా అంటా.
అక్కడ బస్సు ఎక్కితే ఇక్కడ దిగిద్ది అది.
ఎప్పుడైనా పండక్కెళ్ళి మొత్తం ఒక గోనె సంచి డబ్బులు వేసుకుపోయి.
అంత లేదబ్బా ఊపు.
ఆ?
పండగలు.
ఏ, 3 కోట్లు 4 కోట్లు అని శక్తి పడుతుంటే ఇప్పుడు అంత
గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు.
ఈ
ఆ విషయంలో అది పడాల్సిందే. ఆ ఆట ఆడాల్సిందే, చేయాల్సిందే.
వాళ్ళకున్న ఎంజాయ్మెంటే అది కదన్నా.
వాళ్ళు దానికి సపరేట్గా పక్కన పెట్టుకుంటారు ఇయర్ మొత్తానికి.
చిన్న కొట్టునా ఇది?
అది కాదు, అది కాదు, ఆ రెడ్డిది.
ఏదన్నా?
ఆ రెడ్డిది.
ఏ, తీయకూడదన్నా, అది వెన్నుపూస, అది మొత్తం పోద్ది. అది తినేది, రెక్కకుండా దానికి తినకూడదు. అది బయట వీక్నెస్గా వేలాడుతుంటే తీస్తా, కానీ స్టాండర్డ్గా ఉంటే తీయకూడదు. ఓకేనా? రైట్.
నువ్వు రెండో రాష్ట్రం.
ఏరా సమరసింహ?
గ్రాములు పెరిగిద్ది దాంట్లో.
బా, పుష్టిగా ఉన్నావురా. మూడు పూటలు కమ్మగా తినేటట్టున్నాడు, మంచిగా పెట్టేటట్టున్నాడు మీ అయ్యా.
అదే. ఆ అయ్యా పెడితే నీకేంది?
ఆ?
కోడి ఇచ్చి
కసి మీద ఉండాలిరా. నడుస్తుంటే రాళ్ళు అట్లా షేక్ అవ్వాలా.
కోడి ఇచ్చి పంపించు.
మంచి ఇప్పుడు చూడు ఎట ఉన్నాడు వాడు. నిన్ను హీరో చేద్దామని అనుకునింటి, నువ్వేందో ఇట్లా తయారైతే ఎట్రా? జాగ్రత్త, మా ఊర్లో మురికి కాలువలు అమ్మకానికి పెట్టాను. అవి ఎప్పుడు సేల్ అయితే అప్పుడు నీతో సినిమా తీస్తాను నేను. రెడీగా ఉండు. నాకు మూడు మురికి కాలువలు ఉన్నాయి, ఒక్కొక్కటి దాదాపు కోటిన్నర పలుకుతుంది. పెద్ద ప్రాజెక్టే. కథ మంచిగా రాసుకున్నా, మంచిగా తయారవు. వాడు యూట్యూబరేనా? వాడిని చూసే మేము మొదలు పెట్టాము. వాడు మాకు పునాది వాడు.
మరి షేర్ ఇస్తావా?
ఏం పేర్రా నీ పేరు? ఆ? రాజ్ కుమారా? పేరు బాగానే ఉంది. అసలు ఇండస్ట్రీలో రాజకుమారులు ఎవరు లేరు.
బాబులేనా?
చూడాలి మరి. రేయ్, వచ్చే సంవత్సరానికల్లా సన్నబడు, కింద మీద పడి. మీ ముందర పార్క్ ఉంది కదా, పోయి కాళ్ళు పైకి లేపుకొని కూర్చో, సన్నబడతావు. ఏం పెట్టిర్రా నిన్న మీ నాయన పండక్కి?
ఈరోజు చికెన్.
మటనా?
మటన్కి మేత చికెన్.
అమ్మ, నేనైనా జంకుతా కానీ మీరు ముందడుగులో ఉండేటట్టున్నారు ఏంద్రా అన్ని పండగలకి. కొంతమంది యాటల్ని కోసుకున్నా, ఒక ఐదు మంది ఉన్నారనుకో, ఒక యాటని తెచ్చుకొని అన్నీ కోసుకుంటారు అపార్ట్మెంట్లో.
మిగిలింది ఎండబెట్టుకుంటారు.
బాగుంది వాళ్ళ మంచి, అంటే ఒక ఎంజాయ్మెంట్ లేదు అది.
ఆ మొక్క పెద్ద పడింది.
కానీ అనా ఇదేనా?
ఆ మొక్క పెద్ద పడింది. ఆ.
వీళ్ళు ఆ మొద్దు ఉంటుంది కదా, ఆ మొద్దు కత్తి ఎప్పుడుదో ఉంటాయి అవి.
ఉమ్.
అప్పుడు బయటికి తీసి కట్ చేస్తారు. ఆ చెక్కకున్న దుమ్మే అంటుతుంది సగం. ఎప్పుడైనా రన్నింగ్లో ఉండాలి కత్తి మొద్దు, స్టాక్ పెట్టుకోకూడదు. లేకపోతే ఏదైనా షాప్లో, చికెన్ షాప్లో ఏ షాపులోనో నైట్ వచ్చి కట్ చేసుకొని అట్లా వెళ్ళిపోవాలి. వచ్చిండారా మీ అక్కోళ్ళు? అక్కోళ్ళ చెల్లెళ్ళ? ఎంతమంది అల్లుళ్ళు? ఇద్దరా?
రెండు కోళ్ళు, మూడు కోళ్ళు, మూడు కోళ్ళు వేసి పంపించాలంటావా?
ఆమెకు ఒకరు ఈమెకు ఒకరు ఆరా? ఇద్దరికి ఇద్దరు ఇద్దరా? చిన్న పిల్లలు
ఐదు మూడు, మూడు కోళ్ళు వేసుకెళ్తాడా?
వీళ్ళక్కోళ్ళు, చిన్న పిల్లలు కడుపుతోనే వచ్చారు వాళ్ళమ్మ వెల్డింగ్ చేసేసింది.
కాదు, 1.9 ఉంది. 1.9 ఉంది.
ఏ పోవయ్యా, నీ దానికి వేసేసి మళ్ళీ నేను తీయమంటే పంచాయతీ ఎట్లా తీస్తుంది? భలే ఉంది.
ఏ వండలేరు అంతగా నిజంగా, అందుకే నేను వండలేరు.
లెక్క అంటే లెక్కే,
లెక్క ఎంత? లెక్క
లెగ్గు
లెక్క లెక్క
లెక్క ఉంది.
దేనికి
వండటానికి.
ఆ,
100 గ్రాములు ఏమంటావా?
బా అది తీయి అంటున్నా. వన్ ఇప్పుడు ఇది ఎంత వేసావు? 2.5 కదా.
అట్లా తీయరు. నువ్వు ముందు అది ప్రాణాలు అయ్యాక కట్ చేసిన తర్వాత తీయరు, ముందు చెప్పాలి నువ్వు.
నేనేం చెప్పా? 1.5 నేను చెప్పాను కదా.
అన్నా ఇది అన్యాయం అన్నా, అదేదో ముందే తీసి పెట్టేవాను కదా నా లెక్క. నీకాడ 3 కోళ్ళు వేసేసి 400 గ్రాములకు 12 పీసులే లేవా?
ఇప్పుడేంది
ఏం కాదు కానీ ఏదో నీ ఆస్తి పోయినట్టు ఆడ పెడితే చుట్టాలకి పెడుతున్నాం.
మరి నా పీసులు కాదురా స్వామి.
ఎవరు పెడుతున్నావు? ఏమి రా నోరు తెరిచినావు ఎంత?
అడుగుతున్నా.
ఈడేవాడు రా నాయన, ఈ పని అయ్యేటట్లేదు ఇది. మళ్ళీ ఆన్లైన్కి వెళ్ళాడు.
ఎంత?
ఫ్రెండ్స్ ఇదండి పందెం కోడి అన్న 1280
యూట్యూబ్ చేయి.
అంతేనా?
అంతే కదా, 1290 చెప్పా, 1280. చూడండి కోడి. అన్న ఇది పందెంలో ఓడిందే గెలిచిందా? మీకు ఏమైనా చెప్పిన చరిత్ర? ఎంత పడింది?
మనకేం చెప్పరు,
ఏం చెప్పలేదా? ఓకే, ఒక కోడి పంపించమంటే పంపించారు. ఓకే, చాలా. అరే వెయిట్ అడిగారుగా మీరు,
ఊరినే అడుగు కానీ
1.9 అంటే ఆ కందనకాయలు కొడితే 2 కేజీలు ఉంటుంది. ఇంకా దేనికి యుద్ధమే,
వాడు.
మామూలుగా ఉంటుంది పంచాయతీ.
కాదు, ఏది దీంట్లో 2.5 ఇదే?
ఇది అన్న అని ఆగనా కవర్ ఎత్తాను.
తెలిసిపోయింది.
ఇది కేజీ 900 కవర్ వేసిన.
నేను తెలిసిపోయిందిలే, క్వాంటిటీ తెలిసిపోయింది కదా.
ఓకేనా?
ఏమంటే తీసి ఇంకా
రొమాంటిక్ కచ్చరా ఉంది. ఎంత మంచి కోడి తెచ్చినా కటింగ్లో ఉంటుంది. మా కటింగ్లో ఆ కట్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఏమన్నా కదా?
అంతే.
అమ్మో నాయనో, ప్రతి సంవత్సరం నా కత్తి ఎరగొట్టడానికి తీసుకొస్తారనమాట కోడి.
మరి చిన్నగా అదే నీకు తెలుసు కదా, దాని ప్రకారం కొట్టలే.
చూసుకో,
నాకేం అక్కర్లా. నువ్వు కొట్టు, నీకు ఎట్లా అంటే ఈ క్వాలిటీ కూడా ఎట్లా కొడితే తెలుసు నీకు తెలుసు కాబట్టి నువ్వే కొట్టు.
ఇది మీడియం. ఆహాహా,
ఎట్లా కొడితే బాగుంటుందని తెలుసు కాబట్టి నువ్వే కొట్టు.
మాకు స్వేచ్ఛనిచ్చారు మీరు.
నీకే తెలుసు.
ఆ వాయువుల్ని, స్వేచ్ఛ వాయువుల్ని పీలుస్తూ కట్ చేస్తాం. ఇది సైజులేను నిజమే, ఎందుకంటే పందెం కోడి కదా, కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఉడకాలన్నా కొద్దిగా డిజైన్ చిన్నగా చేస్తే. ఎంత చిన్నోడా, వెరీ గుడ్. వీడికి చిన్నతనంలోనే పెద్దరికం వచ్చిందన్న. వీడికి వీడు సెటిల్మెంట్గా మాట్లాడతాడు వీడు. ఇంత వయసు వచ్చినా నాకు చిల్లరతనం పోలేదు. అన్నా మూలిగా
నీ ఇష్టం, ఉంచితే ఉంచట్లేదు.
ఏంది మూలిగా అంటే ఉంచమయ్యా అనేది ఉంచమంటే ఉంటుంది
అట్లా కాదు, అలా కాదు, కట్ చేస్తావా ఉంచుతావా అట్లా ఉంచంటున్నా.
అమ్మా. అన్న అన్న డబ్బులు ఇచ్చారన్నా లేకపోతే డబ్బులు ఇచ్చారా? నీ అభిమానులు ఉన్నారా? నువ్వు మీ అత్తగారు మామగారు పంపించుంటారు. నాకు పండగ వచ్చిందంటే కనీసం ఒక స్వీట్ బాక్స్.
డబ్బులు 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 పంపిస్తా అంటే హైదరాబాద్ నోట్లు ఇక్కడ చల్లవు సార్ అన్నాడు. సరే నీ ఇష్టం రా సార్ అన్నాడు. నీ ఇష్టం, నీ ఇష్టం రా, నాకేముంది
వాడు ఎవడో మీ అభిమాని లేకున్నాడండి.
ఎంతో చెప్పరా అన్న. ఉంటుందిలే, ఈజీగా 2000 3000 పెట్టుకుంటాడు, తక్కువ ఎంత తక్కువ వేసినా కూడా.
బా అంటే మీ ఉపకారం, మీ మంచితనం అతనికి ఏదో విధంగా ఉపయోగపడి ఉంటుంది. ఎవ్వరికి కూడా వాళ్ళకి అవసరం లేకపోతే ఏది కూడా మనకు రాదు. ఏమన్నా నిజమా కాదా? మనకి ఎందుకంటే అలా మన మంచితనం ఉంది కాబట్టే మనకు అన్నీ వస్తాయి. ఇప్పుడు సపోజ్ నేనున్నాను, నాకు ఎవరు ఇయ్యరు. ఎందుకంటే నేను ఏ పండుగ వచ్చినా ఎవరి దగ్గర స్పెండ్ చేసుకొని ఎవరికి ఏమి ఇయ్యను. అంటే నాకు ఎట్లా వస్తుంది? రాదు కదా. అట్లా మీరు ఏదో అతనికి ఫేవర్ చేసి ఉంటారు.
రే చిన్నోడా గుర్తుపెట్టుకో, నువ్వు కూడా నాలా కాకూడదు. నువ్వు కూడా ఏ పండుగ వచ్చిందనుకో ఓ 10,000 20,000 ఖర్చు పెట్టి రండి చుట్టాలారా స్వీట్ బాక్సులు ఉచితంగా ఇస్తాను అనా. ఇది తీసేస్తున్నాను తలకాయ వాళ్ళు.
మేము దాన్ని కూడా తింటారు లేకపోతే దాన్ని కూడా తింటారు ఇది లేకపోతే
అదే మరి జాగ్రత్త చూసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిదీ ప్రత్యేకమని.
ఎందుకు దాన్ని కూడా తింటే కోడి కూర తింటే మంచిది.
అంటే మీరు రాయలు కాబట్టి అది చెప్తున్నా బా, మాలాంటి మాసుకు దొరికిందానికి ఇది పేగులు పిటకాయలు కూడా వదలం మీరు. అవునా? మేము అవి కూడా వచ్చుకొని తింటాం నిజం.
ఏ కోడి తింటారా? ఏ కోడి కూడా తింటారా?
నేను పేగులు ఉంటాయి కదా, పెప్పర్లు వేసుకొని తినేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడంటే కొద్దిగా బలిసిందే కానీ అన్న లేనోడికి అన్నీ కోడి కాళ్ళతో సహా.
అన్ని మోసమే.
ఆమా మాకు దొరికిందే మా ఎక్కువ. అంటే ఇప్పటికీ కొంతమంది మన ఈ వస్తారు చూడన్న, బీహార్లో వాళ్ళు వీళ్ళు పని చేస్తారు కదా, వాళ్ళు
120యా?
కాళ్ళు ఇవన్నీ తీసుకొని పోతారు పాపం. కాళ్ళు పేగులు ఇవన్నీ తీసుకుపోతారు వాళ్ళు. అంటే వాళ్ళకి అలవాటు, వాళ్ళు చిన్న ఉన్నప్పటి నుంచి ఆకలితో పెరిగిన వాళ్ళు. ఆ ఆకలి ఆనందంగా తింటారు. ఇది కాళ్ళు కానీ శుభ్రంగా చేసుకున్నారు.
నేను చెదిరిపోతుంది అప్పుడే
ఏదైనా
చెదిరిపోయింది
అయ్యలే అంటే చెదరలేదు. ఈ గట్టిగా ఉంది కదా ముక్క, ఇప్పుడు గట్టిగా ఉంది కదా ఈ ముక్క, కొట్టాలి కంపల్సరీ. ఈ చిన్న కొట్టాలి మళ్ళీ. అదే పెద్దగా ఉందనుకో ఇలా కొట్టామనుకో చెదరదు, చిన్న కొట్టేటప్పుడు ఇలా చెదరదు. చూడు నాటుకోడి ఇది కేవలం పులుసే అన్ను, పెద్ద కోడి కాబట్టి ఇంత కండ ఉంటుంది.
అంతే.
తమ్ముడు
యుద్ధం చేస్తున్నాడు ఇక్కడ, యుద్ధం చేస్తున్నాడు దాంతో, దాంతో యుద్ధం చేస్తున్నాడు అంటున్నా. అయిపోయింది వస్తున్నా.
ఎంత తమ్ముడు
కిలో ఒకటి.
ఏమన్నా సంగతులు? నిన్న ఎంజాయ్ చేసినావా లేదా?
పర్లే, మా అన్న వేయండి నేను.
ఊరే
లేదు, ఇక్కడే.
మీరే సొత్తమా? అంత ధైర్యం ఉందా నాకు?
ఎక్కడ పడతావు? ఎక్కడ పడతావు? వాడటానికి లేదు.
ఇదండి నాటుకోడి. ఇది ఇంచుమించు కేజీ 9 అంటే 2 కేజీలు వచ్చింది. ఇది భలే ఉంది కోడి. అంటే పందెం కోడి, పందెంలో ఓడిపోయిన కోడి.
గెలిచిన కూడా అయితే
రైట్.
కాస్ట్ మినిమం అన్న 5,000 ఉంటుంది అన్న.
5,000 ఉంటుంది, ఉండొచ్చు, మనకు తెలియదు.
ఇది 5,000 ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మామూలు ఇక్కడ గల్లీ గల్లీలనే 2,000 అమ్ముతారు. అది ఇంకా పందెంలో కాబట్టి జీడిపప్పు వేసిన పోదు. ఓకేనా? నిన్న ఏం తినలేదా మరి? కనుమకి ఏ రోజు చేసుకుంటారు మీరు కనుమ?
ఈరోజు అసలు యాక్చువల్గా ఈరోజు మీరు చేయాల్సింది ముక్కనుమ అనేది నీకు తినాల్సింది అసలు యాక్చువల్ కనుమ రోజు ఓన్లీ జంతువులను బాగా చూసుకోవాలి, ఎలా చూసుకొని కోసుకొని తినాలి.
ఈరోజేనా? Okay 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 okay.
Hello అమీరు, హలో
ఏందిరా
అమీరు, అదే ఒకసారి చెప్పండి.
అన్నా ఎంత?
ఆహా, చికెన్ చికెన్
చిల్ల లేదన్నా, ఆన్లైన్ చేయవా?
లేదు
నేను చేయనా? ఆన్లైన్ చేస్తాను చిల్లర.
హాఫ్ హాఫ్ కేజీ ఏమో బోన్లెస్, హాఫ్ కేజీ ఏమో bone, half KG bones, 100 rupees boneless.
100 రూపీస్కి బోన్లెస్ హాఫ్ కేజీ చికెను అంతే కదా?
అంతే.
హాఫ్ కేజీ చికెన్ 100 రూపీస్కి బోన్లెస్ అంతే. రైట్. పైసలు
ఎంత?
రీరా
రూపాయలు.
ఇదో పట్టుకో చెప్తాను. అది 200కి వేస్తా. ఏ ఎట్లా చాలా ఎక్కువవుతుంది. ఆన్లైన్ చేస్తలేరా? చిల్లర లేదు నీకు, ఆన్లైన్ చేస్తా, మేడానికి ఆన్లైన్ చేదువులే.
మేం కాదని లేదు.
మరి చిల్లర తీసుకురాపు, చిల్లర లేదు పట్టుక.
ఎంత? ఎంత?
240 అవుతుంది. పో పట్టుకురా పో.
నాకు చేసే, నాకు చేసే.
నేను చేస్తారా? నువ్వు పైసలు తీసుకురా పో, లేకపోతే 500 నా దగ్గర పెట్టేసి పోతావా?
కరివేపాకు అవన్నీ కొనాలి.
పో, యాపాకు కరేపాకు అన్నీ కొనుక్కోరు రాపోరా. పో పో. యాడిపోతే ఇదో నువ్వు వచ్చే లోపలనే టకటక కట్ చేస్తారా? ఒక నిమిషమే ఉచ్చు ఉచ్చు అని ఇటుకెళ్ళి తిరుగుతున్నావు. ఎంజాయ్ చేయాలరా. బండే కదరా తెచ్చింది, నడుచుకుంటూ వచ్చారా? ఏరా మీ అయ్యాక ఊరికైతే గల్లీలో తిరగడానికి బండి పడతావు కానీ పని కోసం బండి చేయలేదు ఏంట్రా నువ్వు? అన్నా
చెప్పనా?
కొద్ది లేకపోయినా పర్లేదా?
కిలో సార్లే, మళ్ళీ 30 కిలోలు అయిపోయింది.
అంతేనా?
3 కేజీలు.
300కి వేద్దామా?
300 200 ఆంజనేయ అంటారు కదా, అంతే కదా?
ఇదండి మంచి మిఠాయి వేసిన, ఇదో 320 దాకా వేసిన, 350. ఓకేనా?
300.
రైట్.
ఓకే.
ఏంటి తమ్ముడు సంగతులు ఇంకా?
అంతేనా?
ఎవరు ఎవరు మీది?
అనంతపురం.
అనంతపురం.
మీది ఇక్కడ హైదరాబాదు?
మనది ఈయనే, నా కొత్తకోట అని జడ్చర్ల దాటిన తర్వాత ఉంటుంది.
ఆ!
ఇదే మన శంషాబాద్ రోడ్.
అదేలే.
పిల్లలా?
అదేదో.
ఓకే. సంపాదించుకో, మంచిగా సంపాదించుకొని ఇప్పటికే వేసేసింటావులే కష్టజీవి. ఆ? కొనుక్కున్నావా ఇల్లు?
ఇల్లు కొన్నా, ఊర్లో ఫ్లాట్ కొన్నాను.
Very good. ఏడో ఒకటి కొంటే చాలరా, అవే పెరుగుతాయి.
అదే అదే.
చాలామంది ఇక్కడ కొన్నా అక్కడ కొన్నా అంటారు కదా, ఏడో కొన్నా సరే మనం తెలివి ముద్ర వేసేది ప్లాట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లు కొంటే ఆగిపోతుంటాయి ఇక్కడ. అంటే ప్లాట్లు కొన్నాం అనుకో, మనం ఎప్పుడన్నా అమ్ముకోవడానికి ఏదన్నా ఇల్లు గిల్లు ఆఫర్ వచ్చినప్పుడు టక్కున అవి అమ్ముకొని చేసుకోవచ్చు. ఎదిగేవాడు నీ దగ్గర 5 లక్షలు ఉన్నాయనుకో, 5 లక్షల ఫ్లాట్కే వెళ్ళాలి.
హ్మ్.
ప్లాట్ ఉంటాయి కదా, ఖాళీ ప్లాట్లు అవి. కానీ నేను వద్దు నాకు సిటీలో ఇల్లు ఖచ్చితంగా కావాల్సినప్పుడు అవి అమ్మేసి అప్పుడు రంగంలోకి దిగాల.
ఇక్కడ
అయిపోయిందా మీ సిస్టర్ మ్యారేజ్ అయిపోయిందా?
సిస్టర్లు ఉన్నారు, అక్కలు ఉంటే అంతా అయిపోయింది. ఎప్పుడే అయిపోయింది వాళ్ళది.
నీకన్నా పెద్దోళ్ళేనా?
హ్మ్.
Okay okay. రానే ఉన్నావా ఈ వీళ్ళ?
అక్కలే.
ఆ?
ఇలా పక్కన గల్లీ రూమ్ తీసుకున్నాను.
సాయిబాబా అంటే
సాయిబాబా లేదు, సాయిబాబా వేరే వాళ్ళు వచ్చారు అప్పుడు.
మీరు లేరు ఇప్పుడు?
హ్మ్.
అంటే ఇంకా మీరంతా ఇబ్బంది అవుతుందని వేరే దగ్గరికి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
అయినా అది ఇట్లా కట్టలాగా ఉండి ఇంకా కింద ప్లేసే కదా.
అంతే ఇక.
సరేలేరా, ఆకల్లో ఉన్నప్పుడు మనం సంపాదించుకునేంత వరకు ఓపిక పట్టి అది చిన్నదైనా పెద్దదైనా ఉండాలి.
ఆహా! కానీ బాగుంది.
కడుపు నిండిన తర్వాత ఇంకా మనం బయటకు పోయిన తర్వాత విషయం. కానీ
ఆ గుడి బాగుందా?
బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది కదా.
ఆ!
మళ్ళీ ఏమి ఓన్లీ మధ్యాహ్నం వరకు, మళ్ళీ సాయంత్రం అంటే కడుక్కొని మీరు ఉండాల్సిందేనా, లేకపోతే గుడి ఓపెన్ అయితే లోపలికి వెళ్ళి ఏమైనా వర్క్ చేయాలి మళ్ళీ
గుడి మనం ఎప్పుడంటే మన చేతిలో ఉంటుంది.
చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నాటుకోడి కటింగ్ ఇవన్నీ. ఓకే, వీలైనంత వరకు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. Okay, bye.
రోజు పెడుతున్నా పెడుతున్నాడా? రోజు పెడుతుంటావా దీన్ని?